మహిళాభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ ప్రాజెక్ట్ డైరెక్టర్ శ్రీమతి సిహెచ్ లక్ష్మి ఆదేశాల మేరకు పిఠాపురం ICDS ప్రాజెక్టు సిడిపిఓ శ్రీమతి దుర్గాదేవి ఆధ్వర్యంలో you Kothapalli మండలం వాకతిప్ప గ్రామం శ్రీమతి రావు రామాయమ్మ జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల నందు ICDS ప్రాజెక్టు పిఠాపురం మరియు జిల్లా బాలల పరిరక్షణ విభాగం సంయుక్తంగా అంతర్జాతీయ బాలికా దినోత్సవ కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా బాలల పరిరక్షణ విభాగం కౌన్సిలర్ బి దుర్గారాణి మాట్లాడుతూ, ప్రతి సంవత్సరం అంతర్జాతీయ బాలికా దినోత్సవం అక్టోబర్ 11న నిర్వహించడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఒక అంశంపై అవగాహన కల్పించడం, ఈ సంవత్సరం బాలికగా నాతోనే మార్పు రండి ముందుకు అనే అంశంపై అవగాహన కల్పించడం జరిగింది. ప్రపంచవ్యాప్తంగా బాలికలు ఎదుర్కొంటున్న లింగ అసమానతలు, విద్యా, పోషణ, చట్టపరమైన హక్కులు, వైద్య సంరక్షణ, హింస, బలవంతపు బాల్య వివాహంపై వివక్షతపై అవగాహన కల్పించడం ఈ దినోత్సవం ముఖ్య ఉద్దేశమన్నారు. బాలికలపై జరుగుతున్న అత్యాచారాలను, బాల్య వివాహాల వల్ల జరిగే అనర్థాలను నివారించి ఈ కార్యక్రమంలో జిల్లా బాలల పరిరక్షణ విభాగం councillor B Durgarani, ICDS supervisor V Saramma, పాఠశాల ఇన్ఛార్జి ప్రధానోపాధ్యాయులు సిహెచ్వివి కృష్ణమూర్తి, అంగన్వాడీ కార్యకర్తలు ఎం రమణమ్మ, ఎస్ ధనలక్ష్మి, సిహెచ్ సత్యవతి, పాఠశాల సిబ్బంది మరియు విద్యార్థినులు పాల్గొన్నారు.